తెల్లారి లేకి మాలచ్చి మా తలుపు కొడుతుంది, నువ్వే మా తలుపు కొడుతున్నావు, నువ్వే మా తలుపు కొడుతున్నావు, నువ్వే మా గిత్తున్నావు మా ఇంటికి వచ్చి, ఇంకా చాలు ఈ జలము మాకు.
మేము ప్రతి నెల ఉదయాన్నే వాలంటీర్లు వచ్చి తలుపు తట్టి 3000 పెన్షన్ మా చేతులలో పెట్టిపోతుంటే ఈ నెలలో మమ్మల్ని ఎన్ని ఇబ్బందులు పెడుతున్నాడో ఈ చంద్రబాబు నాయుడు. మమ్మల్ని ఆయన మట్టి కొట్టుకొని పోతాడా చంద్రబాబు నాయుడు.
ఈ చంద్రబాబు ఇట్లా చేయడం ఎందుకన్నా? పింఛన్లు 6 రోజులు ఇచ్చారు ముసలోళ్ళకి పింఛన్లు. ఏమి చేస్తున్నారు అన్న నిమ్మగడ్డ రమేశ్వను చంద్రబాబు. మా ఉసురు ఖచ్చితంగా జరిగిద్ది. మా పింఛన్లు తీసుకునే వాళ్ళు మొత్తం ఉసురు మొత్తం తగిలిద్ది. ఆ రాధాకృష్ణ తగిలిద్ది, రామేశ్వరరావు తగిలిద్ది, అందరూ తగిలిద్ది.
నాకు ఇద్దరు కొడుకులు, 7 మనమళ్ళు, ఒక మనమరాలు. నువ్వు సాగుతున్నావు నన్ను కూర్చోబెట్టి ఆసుపత్రి ఖర్చులు మొత్తం.
ఎన్నికలు అయిపోయిన వెంటనే దేవుడు దయతో మీ అందరి చల్లని దీవెనలతో మన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసే మొట్టమొదటి సంతకం మనం పెట్టబోయేది మళ్ళీ వాలంటీర్ల వ్యవస్థ మళ్ళీ పునరుద్ధరించడమే అని చెప్పి కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నా.